ఆరాధనకు సహాయకరంగా ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 10, 11 కలిసి ఉన్నాయి. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 10, 11 వచనాలు. ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడైయుండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృజించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమా ఘనత ప్రభావములు పొందనర్హుడని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. ఆరాధనకు సహాయకరంగా ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 10, 11 వచనాలు మనము చదువుకొని ఉన్నాం. ఈ వచనాలలో 24 పెద్దలు, సింహాసనము, ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన సృష్టి, ఇవన్నీ కూడా ఈ రెండు వచనాలలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడయుండు వాని ఎదుట సాగిల పడిరి అని ఉంది. పెద్దలు ప్రభు అయిన యేసుక్రీస్తునకు వాళ్ళు సాగిలపడిరి, నమస్కారము చేసిరి. ఈ రెండు పదాలు ఇందులో కనిపిస్తాయి. ఒకటి సాగిలపడుట, రెండు నమస్కారము చేయుట. 5వ అధ్యాయము 14వ వచనములో, 5వ అధ్యాయము 14వ వచనములో రాయబడిన మాట కూడా చూడాలి.
ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా,
ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిల పడిరి, నమస్కారము చేసిరి అని ఉంది.
ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసి.
నాలుగు జీవులు అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పినారు. నాలుగు జీవులు ఎక్కడ కనిపిస్తాయి మనకు? నాలుగు జీవులు ఎక్కడ కనిపిస్తాయి మనకు అంటే 4వ అధ్యాయము 8వ వచనంలో కనిపిస్తాయి. 4వ అధ్యాయము 8వ వచనంలో ఆ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూతవర్తమాన భవిష్యత్తు కాలములలో ఉండు సర్వాధికారియును దేవుడు నగు ప్రభు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండును అనే మాట ఉంది. నాలుగు జీవులకు ఆరేసి రెక్కలుండెను. నాలుగు జీవులకు ఆరేసి రెక్కలు ఉండెను. మరి అవి చుట్టూను రెక్కల లోపటను కనులతో నిండి ఉన్నవి అనే మాట కనిపిస్తూ ఉన్నాయి. తదుపరి భూతవర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభు ఆయన పరిశుద్ధుడు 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 అని చెప్పడము జరిగింది. కాబట్టి 5:14లో ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేశారు. ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి అనే మాట కనిపిస్తూ ఉంది. సాగిలపడుట, నమస్కారము చేయుట, అది కూడా సింహాసనాసీనుడై ఉన్న దేవునికి ఆయన ఎదుట సాగిలపడుట అనేది మనకు అర్థమవుతుంది. మరి 4వ అధ్యాయము 4వ వచనం చూస్తే, 4వ అధ్యాయము 4వ వచనం చూస్తే, సింహాసనము చుట్టూ 24 సింహాసనములు ఉండెను. ఈ సింహాసనముల యందు 24 పెద్దలు తెల్లని వస్త్రము ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటము పెట్టుకున్న వారై కూర్చుండిరి అన్న మాట ఉంది. అంటే 24 పెద్దల గుడక సింహాసనాలు ఉన్నాయి. వారు కూడా సింహాసనం మీద కూర్చున్నారు. వారు తెల్లని వస్త్రాలు ధరించినారు. వారి తలల మీద సువర్ణ కిరీటములు ఉంచబడ్డాయి అనేది మనకు అర్థమవుతుంది. వారు కూడా సింహాసనం మీద కూర్చున్నట్టుగా మనం చూస్తాం. అయితే దేవుణ్ణి ఆరాధించే విషయంలో, దేవుణ్ణి ఆరాధించేటప్పుడు వాళ్ళు లేచిరి.
వారి కిరీటములు సింహాసనం ఎదుట వేసిరి, వారు ఆయనను కీర్తించి ఆరాధించిరి అనేది ఇక్కడ మనకు కనిపిస్తున్న మాట. నమస్కారము చేశారు జీవించుచున్న వానికి, యుగ యుగములు జీవించుచున్నటువంటి దేవునికి వాళ్ళు నమస్కారము చేసిరి అనేది మనకు కనిపిస్తున్న మాట. 5వ అధ్యాయము 8వ వచనం కూడా చూస్తే
ఆయన దానిని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీణెలను ధూపద్రవ్యములతో సువర్ణ పాత్రలు పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలు ఆ గొర్రెపిల్ల ఎదుట
ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీణెలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలు పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలు ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడిరి అనే మాట చాలు. ఆ 24 పెద్దలు గొర్రె పిల్ల ఎదుట సాగిల పడిరి. గొర్రె పిల్ల అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల, గొర్రె పిల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు అని మనకు అర్థమవుతుంది. తర్వాత మనం చూడగా దేవుని వాక్యము మనకిలాగా జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇదే 5వ అధ్యాయంలోని 5వ అధ్యాయం 13వ వచనంలో ఇలా ఉంది. 13వ వచనంలో అంతటా పరలోకమందును భూలోకమందును భూమి కిందను సముద్రములోను ఉన్న ప్రతి స్పష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాకని చెప్పుట వింటిని అన్నాడు.
భూమి క్రింద సముద్రములో ఉన్న ప్రతి వాటిలో సర్వ సింహాసనాసీనుడై ఉన్న వారికి గొర్రెపిల్ల స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును.
యోహాను మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను మాట్లాడుతున్నాడు. కాబట్టి గొర్రె పిల్లకు స్తోత్రము, గొర్రె పిల్లకు ఘనత, గొర్రె పిల్లకు మహిమ, గొర్రె పిల్లకు ప్రభావము యుగ యుగములు కలుగునుగాక అనే మాట. గొర్రె పిల్ల అనగా చెప్పుకున్నాం మనము ప్రభు అయిన యేసుక్రీస్తు అని మనము చెప్పుకున్నాం. 19వ అధ్యాయము 4వ వచనం కూడా చూస్తే 19వ అధ్యాయము 4వ వచనములో అప్పుడు ఆ 24 పెద్దలు 4 జీవులను సాగిలపడి ఆమేన్ ప్రభువును స్తుతించుడి అని చెప్పుచు
ఆ పెద్దలు నాలుగు జీవులను సాగిలపడి ఆమేను ప్రభువుని స్తుతించుడి అని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవుని
సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారము చేసిరి అన్నమాట కనిపిస్తుంది. ఇక్కడ పెద్దలున్నారు, ఇక్కడ నాలుగు జీవులు కూడా ఉన్నట్టుగా మనం చూస్తాం. ఆ 24 పెద్దలు నాలుగు జీవులు సాగిలపడి ఆమేన్ అని చెప్పగలిగినారు. సాగిలపడుట. తర్వాత ప్రభువును స్తుతించుడి అనే మాట ఉంది. ప్రభువును స్తుతించుడి. దేవుని పిల్లలు దేవుణ్ణి స్తుతించువారై ఉండాలి. దేవుని పిల్లలు దేవుని స్తుతించాలి. దినమునకు కేవలం ఒక్కసారైనా, దినమునకు కేవలం రెండు సార్లైనా దేవుణ్ణి మనము స్తుతించు వారమై ఉండాలి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము అన్నట్టుగా దేవుణ్ణి స్తుతించే విషయంలో మనము ఏమాత్రం కూడా వెనుకంజ వేయకూడదు. ఆయనను మనము స్తుతించాల, ఆయన ఎదుట మనము సాగిలపడాలి అనేది ఈ వచనము జ్ఞాపకం చేస్తూ ఉంది. 95వ కీర్తనకు వచ్చేస్తే 95వ కీర్తన మనం చూడగా ఇలా వాక్యం చెబుతుంది. 4వ 6వ చరణం, 95వ కీర్తన 6వ వచనం చూడండి.
ఆయన మన దేవుడు,
ఆయన మన దేవుడు,
మనము ఆయన పాలించు ప్రజలము,
మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అని ఉంది.
ఆయన మేపు గొర్రెలము.
ఆయన మన దేవుడు అనే మాట కనిపిస్తూ ఉంది. ఆయన మన దేవుడు, మన దేవుడు అంత మాత్రం కాకుండా ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. 7వ వచనము, రండి రండి నమస్కారము చేసి సాగిలపడదాం,
నమస్కారం చేసి మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము.
మోకరించుదాము.
నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు.
నేడు మీరు ఆయన మాట అంగీకరించినలా ఎంత మేలు. రండి నమస్కారం చేద్దాం అన్నాడు. అవునా? ఆయన మన దేవుడు కాబట్టి మనం ఏం చేయాలి? నమస్కారము చేయాలి, సాగిలపడాలి. ఆయన మన దేవుడు, మనం ఆరాధించే దేవుడు, మనము పూజించే దేవుడు. కాబట్టి ఆయన మనల్ని పరిపాలిస్తున్నాడు, ఆయన మనల్ని మేపుతున్నాడు, ఆయన మనల్ని సంరక్షిస్తున్నాడు. కాబట్టి మనము సాగిలపడుట, నమస్కారము చేయుట అనేది దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇవి ఇందులో మనకు కనిపించేటువంటి కొన్ని మాటలు, అది మనం గుర్తుంచుకుందాం. తర్వాత రండి ప్రకటన గ్రంథానికి వచ్చేస్తే కనుక ఈ ప్రకటన గ్రంథములో 7వ అధ్యాయము 11వ వచనం చూడండి ఒకసారి. 7వ అధ్యాయము 11వ వచనం.
దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూ నిలువబడి ఉండిరి.
దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలబడి ఉండిరి.
వారు ఎదుట సాష్టాంగ
వారు సింహాసనం ఎదుట సాష్టాంగపడి ఆమేన్, యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును కలుగునుగాక అని చెప్పుచు దేవునికి నమస్కారము చేసిరి.
ఆమేన్. యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును దేవునికి నమస్కారం చేసిరి.
ఆమేన్. దేవునికి నమస్కారము చేసిరి అనే మాట కనిపిస్తుంది. ఎవరు వీళ్ళు అంటే దేవ దూతలందరూ, దేవుని దూతలందరూ కూడక, దేవుని దూతలందరూ కూడక సింహాసనం చుట్టూ, పెద్దల చుట్టూ, నాలుగు జీవుల చుట్టూ నిలబడి ఉన్నట్టుగా చూస్తాం. వారు సింహాసనం ఎదుట సాష్టాంగపడ్డారు, దేవునికి స్తోత్రమని చెప్పినారు. సాష్టాంగపడటం మాత్రమే కాదు, దేవునికి వాళ్ళు స్తోత్రములు అని చెప్పినారు. అవునా? స్తోత్రము, మహిమ, జ్ఞానము, కృతజ్ఞత, స్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును కలుగునుగాక అని వారు దేవుని ఎదుట సాగిలపడిరి, నమస్కారము చేసిరి అనే మాట ఇందులో మనం చూస్తూ ఉన్నాం. 11వ అధ్యాయం 16వ వచనం చూడండి. 11వ అధ్యాయము 16వ వచనముల కొడుక, అంతటా దేవుని ఎదుట సింహాసనసీనులగు ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి, వర్తమాన భూత కాలములలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అని ఉంది.
అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి, వర్తమాన భూత కాలములలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు కనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఆయన ఏలువాడు, ఆయన మనల్ని ఏలువాడు, మనల్ని పరిపాలించువాడు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి వర్తమాన భూత కాలములలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఉన్నావు, ఏలుచున్నావు అంటూ మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. యుగ యుగములు ఏలువానికి, పరిపాలించువానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా అనేది దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. ఆయన మన దేవుడు, ఆయన మనల్ని పాలించువాడు, ఆయన మనల్ని పోషించువాడు. కాబట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారమై ఉండాలి అని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. ఎవరు? దేవుని పిల్లలమైన మనం, ప్రభు నెరిగిన మనం ఆయన స్తుతించే వారమై ఉండాలి.
ఇక చివరిగా మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో, మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనం 10, 11 కలిసి ఉన్నాయి, చదువుకుందాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి అన్నమాట ఉంది. ఎవరు వీళ్ళు? తూర్పు దేశపు జ్ఞానులు అన్నమాట మనకు కనిపిస్తుంది. తూర్పు దేశపు జ్ఞానులు ఆ నక్షత్రమును చూసినారు, నక్షత్రమును చూచారు, అత్యానంద భరితులైనారు, ఇంటిలోనికి వచ్చినారు, తల్లి అయిన మరియను ఆ శిశువును చూచారు, సాగిలపడినారు, ఆయనను పూజించినారు, తమ పెట్టెలు విప్పారు, బంగారము సాంబ్రాణి బోలము కానుకలుగా ఆయనకు సమర్పించిరి. వారు ఆయనను చూడగానే బాలునిగా కనిపించినాడు. యేసుక్రీస్తు ప్రభు బాలుడు, బాలుడని వాళ్ళు చిన్న చూపు చూడలేదు. అవునా? బాలుడు కాదు, బలవంతుడైన దేవుడు. బాలుడు కాదు, ఆయన మనల్ని పరిపాలించువాడు, మనల్ని పోషించువాడు అని వాళ్ళు సాగిలపడినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. సాగిల పట్ట మాత్రమే కాదు, వారు పూజించిరి అని వాక్యం చెబుతుంది. వారు పూజించారు. తర్వాత వారు పెట్టెలు విప్పారు, బంగారము సాంబ్రాణి బోలము కానుకలుగా ఆయనకు సమర్పించిరి అన్నమాట వ్రాయబడింది. మొదట స్తుతించుట, రెండవది కానుకలు సమర్పించుట. మొదట ఆరాధించుట, రెండవది కానుకలు సమర్పించుట. మొదట దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునుట, ఆ తదుపరి కానుకలు సమర్పించుట అనేది దేవుని వాక్యమైన బైబిల్ చెబుతుంది. అందుని బట్టి ఆయన ఆరాధనకు యోగ్యుడు, అర్హుడు అనేది మనకు అర్థమవుతుంది. ఆ పెద్దలందరి కొడుక ప్రభువు ఎదుట, సింహాసనం ఎదుట వారి కిరీటాలు పాడేసి వాళ్ళు దేవుణ్ణి ఆరాధించిరి అనేది వాక్యం చెబుతుంది. అందుని బట్టి దేవుడు మనల్ని కాపాడాడు, సంరక్షించినాడు, పోషించాడు. ఈ దినం రెండవ ప్రభు దినం ఇచ్చాడు. అందుని బట్టి ప్రభువును మనము ఆరాధించుట, మహిమపరచుట అనేది ఎంతైనా మనకు తగిందనేది గుర్తు చేసుకుంటూ, మన కోసమై ప్రాణం పెట్టి రక్తం గార్చి చనిపోయి సమాధించబడి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తును ఆరాధించుట మనకు తగింది. ఈ దినమందు ప్రభువును ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ముందు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.